అందరికీ నమస్తే. ముఖ్యంగా మన హైదరాబాద్ మహానగరంలో నివసించే నగరవాసులకి ఈ మధ్యకాలంలో కరోనా సమయం అయితే ఏముంది, అంత ముందు నుంచే కూడా కొద్దిగా బాగా ఇంట్రెస్ట్ తోటి శ్రద్ధతోటి పెరటి తోటలు అలాగే ఇంటిపైన పంటలు పెంచుకోవాలనే శ్రద్ధ ఎక్కువ అవటం వలన మేము మా కృషి విజ్ఞాన కేంద్రం రంగారెడ్డి సంస్థలో ఒక చిన్న యూనిట్ ప్రారంభించాము. ఈ యూనిట్లో మనకి టెర్రస్ పైన మిద్దె తోటల్లో అయితే ఏముంది, పెరటి తోటల్లో అయితే ఏముంది, మనకి కూరగాయలు ఏ విధంగా పెంచుకోవాలి, వాటిలో వివిధ మోడల్స్ ఏముంటాయి, రకరకాల మోడల్స్ వల్ల ఏ విధంగా మనము లబ్ధి పొందవచ్చు, ఏ విధంగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ మోడల్ని ప్రారంభించడం అయింది. దీంట్లో ముఖ్యంగా వివిధ రకాల ఐటమ్స్, కాంపోనెంట్స్ ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా ఈ వర్టికల్ పిల్లర్స్ అనేటివి ఒకటి. రెండోది ఏంటంటే భూమి మీదనే అంటే నేల మీద కావచ్చు, టెర్రస్ మీద కావచ్చు, ఆకుకూరలు ఏ విధంగా పెంచుకోవాలి. మూడోది మనకి హైడ్రోఫోనిక్ యూనిట్లో కూరగాయల ఉత్పత్తి. నాలుగోది స సురక్షితమైన హౌసెస్ లాగా చేసుకొని వాటిలో ఏ విధంగా కూరగాయలు పెంచుకోవాలనే ఉద్దేశాలు ముఖ్యంగా మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ వర్టికల్ పిల్లర్స్ అనేటివి సుమారుగా ఐదున్నర అడుగు ఎత్తు దూరంలో ఎత్తులో ఉంటాయి. ఈ ప్లాస్టిక్ పైపుని బాగా కట్ చేసిన తర్వాత డిఫరెంట్ డిస్టెన్స్లలో కట్ చేసిన తర్వాత వేడి వస్తువుతోటి ప్రెస్ చేస్తే ఈ విధంగా డిఫరెంట్ హోల్స్ వస్తాయి, రంధ్రాలు వస్తాయి. వీటిలో ముఖ్యంగా మనకి వాడే ఎరువు ఏంటంటే మట్టి, vermi compost, vermiculite, perlite, cocopeat, ఇలా ఐదు వస్తువు ఐదు పదార్థాలని సమపాలల్లో అంటే ఇరవై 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 శాతంతో నింపుకోవాలి. ఒకసారి నింపిన పిల్లరు సుమారుగా ఒకటిన్నర సంవత్సరం వరకు మనకి మళ్ళీ మళ్ళీ నింపుకోవాల్సిన అవసరం ఉండదు. దీంట్లో ముఖ్యంగా కూరగాయల సాగు, ఆకుకూరలు ముఖ్యంగా పాలకూర, మెంతికూర, కొత్తిమీర, చుక్కకూర, తోటకూర ఇలాంటి ఆకుకూరలు చాలా ఎక్కువ మోతాదులో ఉత్పత్తి చేయవచ్చు. తక్కువ ప్రాంత తక్కువ ఏరియాలో కూడా ఎక్కువ పంట ఆకు ఆకుకూరలు తీసుకోవచ్చు. తక్కువ ఏరియా ఎందుకంటే కింద ఏరియా చాలా తక్కువగా ఉంటుంది, కింద కాంక్రీట్ బకెట్ ఉంటుంది. ఆ బకెట్ ఈ పోల్స్ నిలుపుకునే శక్తి ఉంటుంది. ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి కూడా ఈ షిఫ్టింగ్ కూడా చేసుకోవచ్చు. ఇలా ఐదు పదార్థాలతో నింపిన ఐదున్నర అడుగు పిల్లర్స్ నుంచి సుమారుగా ఒక నెలకి నాలుగు నుంచి మూడు నుంచి నాలుగు కిలోల ఆకుకూరల్ని మనము ఉత్పత్తి చేసుకోవచ్చు. వీటిలో ఆకుకూరలు ముఖ్యంగా మనకి నగరంలో, మహానగరంలో, హైదరాబాద్ మహానగరంలో ఆకుకూరలు తినాలంటేనే భయపడుతూ ఉన్నారు నగరవాసులు. కారణం ఏంటంటే మనకి ఏమన్నా మూసీ నది నుంచి ఎక్కువగా ఆకుకూరలు ఉత్పత్తి అవుతున్నది వాస్తవం. ఈ మూసీ నది నీటితోటి ఆకుకూరలు పండించినప్పుడు వాటిలో భారీ లోహాలు అనే హెవీ మెటల్స్ అనేటివి మెర్క్యూరీ, నికెలు, ప్లా క్రోమియం ఇట్లాంటి హెవీ మెటల్స్ అనేటివి వాటిలో వస్తూ ఉన్నాయి. దీనివలన కిడ్నీల మూత్రపిండాల్లో రాళ్ళు, కిడ్నీ స్టోన్స్, క్యాన్సరు, అట్లాగే హార్ట్ అటాక్లు, షుగరు ఇలాంటివన్నీ కూడా వస్తూ ఉన్నాయి. వీటిని నివారించుకోవడానికి నాణ్యమైన ఆకుకూరలు మన ఇంటిలోనే, మన పెరటిలోనే, మన టెర్రస్ మీదనే ఉత్పత్తి చేసుకోవడానికి ఇది ఒక సదవకాశము. ఈ విధంగా చేసుకుంటూ మనము ఆకుకూరల్ని చేసుకోవాలి. పంట అయిపోయిన తర్వాత ఈ ఈ ఆకులను కట్ చేసుకున్న తర్వాత కొంచెం మట్టి తీసేసి మళ్ళీ విత్తనాలు వేసుకొని కొంచెం వెర్మీ కంపోస్టు వాడుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా ఈ పిల్లర్స్లో మనకి కింద భూమిలో చేసినట్లు వంగి చేయాల్సిన పని లేదు, శ్రమ తక్కువ, నిలబడే పనులన్నీ చేసుకోవచ్చు. విత్తనాలు కానీ కోసుకోవటం కానీ తక్కువ నీటితో ఎక్కువ పంటని తీసుకోవచ్చు. సో ఈ రకమైన అన్ని విధాల ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఈ ప్లాస్టిక్ కాబట్టి ఇది ఎక్కువ సుమారుగా పది సంవత్సరాల వరకు మనం వాడుకునేదానికి అవకాశం ఉంది. తక్కువ ఏరియాలో ఎక్కువ పంటను తీసుకోవడానికి మంచి అవకాశము. వీటికి నీళ్లు కూడా ఎక్కువ మోతాదులో అవసరం లేదు. మనకి ఈ పైపు చూస్తే మాకు ఇక్కడ ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంది, దాని నుంచి గ్రావిటీ ఫోర్స్ ద్వారా వస్తూ ఉన్నాయి. ఈ గ్రావిటీ ఫోర్స్ ద్వారానే ఈ డ్రిప్ కానీ, ఆ కింద ఉన్న మైక్రో స్ప్రింక్లర్లు కానీ, ఈ ఈ హౌస్లో ఉన్న ఫాగర్స్ కానీ మొత్తం కూడా గురుత్వాకర్షణ శక్తి గ్రావిటీ ఫోర్స్ ద్వారానే వస్తుంది. మేము మోటార్ ఏం వాడటం లేదు. దీనివలన మనకి కల కరెంటుతో కూడా పని అవసరం ఉండకపోవచ్చు. సో కింద అయితే మనకి ఆకుకూరలు వేసుకోవచ్చు. ఆకుకూరల్లో ముఖ్యంగా మెంతికూర, తోటకూర, పాలకూర, చుక్కకూర వీటికి ఎక్కువ సైజు కుండీలు కూడా అవసరం లేదు. సుమారుగా ఏడు నుంచి ఎనిమిది సెంటీమీటర్లు లోతు ఉన్న కవర్లు అయితే ఏముంది, ట్రేలు అయితే ఏముంది, ఇట్లా టబ్బుల ద్వారా కూడా మనము ఆకుకూరలు భూమి మీద కూడా చేసుకోవచ్చు.